Audio Jungle. Audio Jungle.
ఒకసారి ఆ పేపర్ ఇటు. వాళ్ళ అమ్మగారు అప్పుడు కోర్టులో వేసారు, మాదనేస్తే అప్పుడు కోర్టు కొట్టేసింది. తర్వాత వీళ్ళు మళ్ళీ హైకోర్టుకి వెళ్ళారు. దాని మీద హైకోర్టుకి వెళ్ళినప్పుడు ఏం చేశారంటే, వీళ్ళకి భూమి ఉంటే వీళ్ళ భూమిని గుర్తించి వీళ్ళ భూమి ఇవ్వమని చెప్పారు. 2010లో ఇప్పుడు వెళ్ళినట్టున్నారు. మళ్ళా వీళ్ళు ఏం చేశారంటే, మాకు వాళ్ళు భూమిలోకి మేము వెళ్ళలేకపోతున్నాం, మాకు పోలీసు ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పి కోర్టు వేశారు. కోర్టులో వేసినప్పుడు గౌరవ హైకోర్టు కూడా ఏం చెప్పారంటే, వాళ్ళ భూమి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమన్నారు. అప్పుడు ఏం చేశారంటే రెవెన్యూ వారు ఇంటర్ఫీర్ అయ్యారు. రెవెన్యూ వారు ఇంటర్ఫీర్ అయ్యి దీన్ని సబ్ డివిజన్ చేయడానికి ప్రయత్నం చేసి, ఇది యాక్చువల్గా గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ని కాపాడాల్సిన బాధ్యత రెవెన్యూ వారిదే. ఆ కలెక్టర్ గారు ఇచ్చారు, ఈ కలెక్టర్ గారు కాదంటే కుదరదు కదా. ఆ రోజు ఎవరైతే పేదవాళ్ళకో వాళ్ళకి చెందాలని చెప్పి ఆ రోజు ఇచ్చారు.
సర్వే నెంబర్ ఎంత? ఎన్ని
సరే, 889/2. ఇది మొత్తం ఇప్పుడు మీకు సంబంధించింది 11 ఎకరాలు.
11 ఎకరాలు.
మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మాకు 17 ఎకరాలు అవసరం లేదు. వీళ్ళ 11 ఎకరాలు వీళ్ళకి సంబంధించింది, వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే చాలు. దీన్ని రాజకీయ సభ కాదు, రాజకీయాలు కాదు. ఎవరన్నా రాజకీయ నాయకులు ఉంటే కూడా ఇప్పుడు అధికార పార్టీ నాయకులు కూడా వీళ్ళకి సహాయం చేయమని అడుగుతా ఉన్నాం. లేదు ఇలా అన్యాయం జరిగితే మాత్రం రోడ్డు ఎక్కి పోరాడతాం. ఎందుకో విచిత్రంగా పోలీసులు బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఎవరన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదన్నా ఒక తగాదా అయ్యి న్యాయం చేయమని పోలీస్ స్టేషన్కి వెళ్తే కేసులు కట్టరు. అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదన్నా ఒక ఫేక్ కంప్లైంట్ ఇచ్చినా కానీ మా వాళ్ళ మీద 5 నిమిషాల్లో కేసులు కడతారు. దయచేసి పెదపారుపూడి ఎస్ఐ గారు నేను అడుగుతా ఉన్నా, వీర్రాజు అని ఇతన్ని అన్యాయంగా, ఇతను ఒక దళితుడు, ఇతన్ని అన్యాయంగా ఎన్ఆర్జిఎస్లో ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. సరే, రాజకీయాల్లో మీరు తీసేశారు, దాన్ని ఒక 4 లక్షలుగా అమ్ముకున్నారు. ఇదంతా పక్కన పెడితే ఇతనికి అన్యాయంగా ఇంటి పక్క నుంచి వచ్చి కొడితే ఇతనికి 8 కుట్లు పడినాయి. ఇక్కడ 8 కుట్లు పడితే ఇప్పుడు ఎస్ఐ గారికి నేను 15 సార్లు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఈ కేసు కడతారంట, అవతలంట ఈయనంట వెళ్ళి రేప్ చేయడానికి వెళ్ళాడంట. ఎంత అన్యాయం అండి, ఇంత అన్యాయమైన పరిపాలన జరుగుతుందండి. అదేవిధంగా మీరు పోలీసులు హెరాస్ చేయడం వల్ల ఈరోజు ఒక ఆయన హార్ట్ అటాక్ ఇక్కడ చనిపోయాడు. ఇదే ఎస్ఐ గారు బందర్ నుంచి కారు వేసుకొస్తుంటే ఈయన వీళ్ళని గుద్దేశాడు. ఒకళ్ళు గుద్దితే ఒక ఎలమర్ర ఒక ఆయన చనిపోయాడు. ఇంత అన్యాయంగా దయచేసి బిహేవ్ చేయొద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. పోలీస్ హెరాస్మెంట్ ఏదో అధికార పార్టీని చూసుకుని చేస్తే తప్పకుండా పోరాటం చేస్తామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం.
ఈ ముందరు సభ్యుల
అదేవిధంగా ఇంకొక ఆయన మీరు చేసిన దౌర్జన్యం వల్ల ఆయన చెప్తాడు, మనకు తెలియదు కదా. నీలాంబరం అని ఇంకొక బెనిఫిషియరీ ఈరోజు హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్లో ఉన్నాడు. అంటే దయచేసి పేదల్ని మీరు హెరాస్ చేయొద్దు దయచేసి ఎస్ఐ గారు. నేను కూడా ఎస్ఐ గారితో మాట్లాడా, ఆయనే ఆపుతున్నాడు, నేను రెండు నెలల నుంచి అంటున్నాడు. మీరు 2 నెలల నుంచి ఆపడం ఏంటి? నేను ఒకటే మనం చేస్తా ఉన్నా, హైకోర్టు మీకు ఆర్డర్ ఇస్తే ఆ పొలం మీకు హ్యాండ్ ఓవర్ చేయమని మీకు చెబితే హైకోర్టు కనుక మీకు ఇచ్చిందని గౌరవ హైకోర్టు ఇచ్చిందని చెప్తున్నారు. కానీ రేపు జరిగేది ఏంటో చెప్పమంటారా? మీరు కనుక అన్యాయంగా దీన్ని ఇచ్చేయాలని చూస్తే కోర్టులో మీరే బాధ్యులు అవుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. దయచేసి ఈ దౌర్జన్యాలు ఇవన్నీ కూడా పెదపారుపూడి మండలంలో పోలీసు వారికి, పోలీసు సిఐ గారికి కానీ వీళ్ళందరికీ కూడా దయచేసి ఆ ఎస్ఐ గారిని కంట్రోల్ చేయమని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాను. నాగాపురం గ్రామంలో ఒక అనుకోని సమస్య ఒకటి వచ్చింది. 1982 సంవత్సరంలో అప్పటి కలెక్టర్ గారు ఏవిఎస్ రెడ్డి గారు, ఆ ఏవిఎస్ రెడ్డి గారు ఒక దృక్పథంతో పేదవాళ్ళని ముందుకు తీసుకురావాలి అనే ఒక ఆలోచనతోటి ఇక్కడ ఒక ఫిషర్మ్యాన్ సొసైటీగా ఏర్పాటు చేసి ఇంటర్వ్యూలు నిర్వహించి చదువుకున్న యువకుల్ని ఆ రోజు ఇంటర్వ్యూలకు పిలిచి 21 మంది లబ్ధిదారులను ఎంపిక చేసి ఆ ఫిషర్మెన్ కమిటీని ఏర్పాటు చేసి ఆ ఫిషర్మెన్ కమిటీ ద్వారా వీళ్ళు ఈ భూమి మీద ఆ చేపల చెరువు తవ్వుకుని వీళ్ళు జీవనం సాగించాలని చెప్పి ఆ రోజు ఆ స్కీమ్ తీసుకొచ్చారు. అది జిల్లా వ్యాప్తంగా కూడా తీసుకొచ్చారు. అనేక చోట్ల ఆ కార్యక్రమాన్ని చేశారు. కానీ ఒక రైతు, ఒక కృష్ణారావు గారు అని ఒక రైతు, ఇది గ్రామ కంటకం భూమి, అంటే ప్రభుత్వ భూమి. ఆ రైతు ఇది నాది అని చెప్పి ఆ రోజు నుంచి కోర్టులకు వెళ్ళడం, వీళ్ళని లబ్ధిదారులు ఇబ్బంది పెట్టడం చేస్తూ ఉన్నారు. గుడివాడ కోర్టుకు వెళ్ళారు. ఆ గుడివాడ కోర్టు మీకు ఆధారాలు లేవని చెప్పి డిస్మిస్ చేశారు. తర్వాత గౌరవ హైకోర్టుకి వెళ్ళారు. ఆ హైకోర్టుకి వెళ్ళినప్పుడు ఆయన చూపించినటువంటి కాగితాలు చూపిస్తే ఆయన పొలం ఎక్కడుందో చూపించమన్నారు తప్ప ఈ పొలం తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వమని చెప్పలేదు. మళ్ళీ ఆ తర్వాత పోలీస్ ప్రొటెక్షన్తో మాకు ఇవ్వాలని చెప్పి మళ్ళీ గౌరవ హైకోర్టుకి వెళ్ళారు. గౌరవ హైకోర్టుకి వెళ్ళినప్పుడు పోలీస్ ప్రొటెక్షన్తో ఆయన భూమి ఎక్కడుందో ఆ భూమిని హ్యాండ్ ఓవర్ చేయమన్నారు తప్ప ముందడుగు లబ్ధిదారుల యొక్క భూమిని హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి చెప్పలేదు. దీని మీద రెవెన్యూ వారిని ఆ రోజు సర్వే చేయమంటే మరి అవగాహన లోపమో లేకపోతే ఎవరైనా తప్పుదోవ పట్టించారో ఏమో తెలియదు, కానీ అది ఆ రోజు తప్పుగా సర్వే చేసి కనీసం వీళ్ళకి ఈ లబ్ధిదారులు వీళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు, ఇది ప్రభుత్వ పథకం ద్వారా వచ్చింది, కలెక్టర్ గారు అంటే ఆ కలెక్టర్ గారైనా ఒకటే, ఈ కలెక్టర్ గారైనా ఒకటే. 1982లో ఆ కలెక్టర్ గారు ఉన్నారు, ఇప్పుడు ఈ కలెక్టర్ గారు ఉన్నారు. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు వీళ్ళకి కనీసం నోటీస్ ఇవ్వకోకుండా సర్వే చేసి ఈరోజు పోలీసు వారు వాళ్ళ మీద దౌర్జన్యంగా వచ్చి ఈ గ్రామంలో చేస్తే ఒక బెనిఫిషియరీ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి పేదవాళ్ళకి న్యాయం చేయండి, పేదవాళ్ళకి న్యాయం చేయండి తప్ప మీరు వీళ్ళ మీద దౌర్జన్యం చేస్తే మేమందరం కూడా ఊరుకోం. ఎప్పుడు కూడా ప్రజల్లో విప్లవం వస్తుందని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. వీళ్ళకి ఆ రోజు 1982లో వీళ్ళకి లబ్ధిదారులుగా ఎంపిక చేశారు కాబట్టి వీళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి, అంటే కలెక్టర్ గారిది. ఆ రోజు కలెక్టర్ గారు ఇచ్చారు, ఈ రోజు కూడా వీళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత కలెక్టర్ గారిది. తప్పకుండా కూడా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం మేము, వెళ్ళి రిక్వెస్ట్ చేసి మళ్ళా సర్వే చేసి ఆ సర్వే చేసినప్పుడు ఏది న్యాయం అయితే అది న్యాయం చేయమని అడుగుతా ఉన్నాం. గౌరవ హైకోర్టు కూడా అవన్నీ కూడా మేము చదివినప్పుడు ఆ హైకోర్టు ఏం చెప్పారంటే ఆయన భూమి హ్యాండ్ ఓవర్ చేయమన్నారు తప్ప తీసుకొచ్చి ముందడుగు లబ్ధిదారులు భూమి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పలేదు. దయచేసి పోలీసు వారికి కూడా సమన్వయం పాటించండి, కొంచెం సమయం ఇవ్వండి. తప్పకుండా ఇది మళ్ళీ సర్వే చేయించి మేము రిక్వెస్ట్ చేసి కలెక్టర్ గారిని సర్వేకి అడుగుతాం. లేదు న్యాయం జరగలేదు, ఇంకా మేము ఎవరిని ఆశ్రయిస్తాం, మళ్ళీ గౌరవ హైకోర్టుని ఆశ్రయించి కోర్టు ధిక్కరణ కేసు కింద వీళ్ళందరినీ కూడా బాధ్యులను చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇదైతే రాజకీయంగా నేను విమర్శలు చేయట్లేదు. ఎవరన్నా ఇప్పుడున్న గౌరవ శాసనసభ్యులు కూడా చెప్తా ఉన్నాను నేను, ఆయన కూడా వీళ్ళకి న్యాయం చేస్తే చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి వీళ్ళు ఉన్నారు. ఎందుకంటే అంటే నేను ఈ 15 రోజుల నుంచి కూడా ఇక్కడికి రాకపోవడానికి కారణం ఏంటంటే ఇది ఏదన్నా నేను వస్తే వీళ్ళకి అన్యాయం జరుగుద్దేమోనని ఆలోచన చేశాను. కానీ వీళ్ళకి అన్యాయం జరిగే పరిస్థితి వచ్చేస్తూ ఉంది. మరి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ వారు, పోలీసు వారు ఎందుకు ముందుకు వస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. దయచేసి రెవెన్యూ వారికి, పోలీసు వారికి ముందు వీళ్ళకి న్యాయం చేయండి. ఒకవేళ అతను పొలం ఉంటే అతనికి మీరు ఎక్కడన్నా హ్యాండ్ ఓవర్ చేసుకోండి అని చెప్పి సవినయంగా ఇక్కడ డిపార్ట్మెంట్ వారికి నేను తెలియజేసుకుంటూ కలెక్టర్ గారు సమయం తీసుకుని వీళ్ళకి న్యాయం జరిగే వరకు చివరి వరకు నేను వీళ్ళకి అండగా నిలబడతానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను. నేనైతే ఇందాక ఎంపీపీ గారు ఏదో ఇది రాజకీయ సభ మాత్రం కాదు, ఇది రాజకీయానికి సంబంధించిన విషయం మాత్రం కాదు. నేనైతే ఈ పొలం మీకు దక్కాలనే ఆలోచన, నేను ఈరోజు శాసనసభ్యుడిని కూడా విమర్శించను, ఎవరో ఏదో చేశారని చెప్పి కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆ శాసనసభ్యుడు ఆయన కూడా నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, ఎప్పుడు కూడా తరతరాలు 40 సంవత్సరాల నుంచి కష్టపడి ఆ రోజే 10th class చదువుకుని ఇంటర్వ్యూకి వెళ్ళి ఒక లబ్ధిదారులుగా ఎంపికయ్యి 40 సంవత్సరాల నుంచి దాని అంకా చూస్తూ 40 సంవత్సరాల నుంచి కూడా ఇది ఏమవుద్దని ఒక అభద్రతా భావంతో ఈ గ్రామస్తులు, ఆ 21 మంది లబ్ధిదారులు బాధపడతా ఉన్నారు. ఆ విషయాన్ని ఇప్పుడు అధికార పార్టీ నాయకులకు కూడా నేను చెప్తా ఉన్నా. దీన్ని దయచేసి రాజకీయ నేను చేయదలుచుకోలేదు, ఇది రాజకీయ సభ మాత్రం కాదు. అదేవిధంగా రాత్రి నేను వస్తే మీకు అన్యాయం జరుగుద్దేమో అనే ఒక ఆలోచన చేసి నేను ఈ 15 రోజుల నుంచి దీని గురించి తెలుసుకుంటా ఉన్నా. ఇంకా అది చేతులు దాటే ప్రమాదం వచ్చే పరిస్థితి అని నాకు అవగాహన అయింది. తర్వాత నిన్న మన పాస్టర్ గారు, మన కోఆప్షన్ మెంబర్ గారు సుబ్బు, మన పెద్దలందరూ కూడా చెప్పారు. ఏమన్నారంటే, టెంట్ వేస్తాం, మీరు వచ్చి సంఘీభావం తెలపండి అన్నారు. టెంట్ వేస్తాం, సంఘీభావం తెలిపి నేను చేతులు దులుపుకోవడానికి మాత్రం రాలేదు. ఈ విషయం నేను శాసనసభ్యుడైనప్పుడు కొత్తగా వీళ్ళందరూ వచ్చి నాకు సన్మానం చేశారు. సన్మానం చేసిన రోజు నాకు చెప్పారు, ఇలా మేము ముందడుగు లబ్ధిదారులు ఆ రోజు ఏవిఎస్ రెడ్డి గారు ఇచ్చారు అని చెప్పినప్పుడు నేను వాళ్ళకి చెప్పాను, మీకేమవదో ఇబ్బంది ఏం లేదు, మీరు చూసుకోండి అని చెప్పి. తర్వాత ఈ రైతు నా దగ్గరికి వచ్చాడు ఒక 2 సంవత్సరాల క్రితం, ఎవరితోనో ఫోన్ చేయించుకుని వచ్చినప్పుడు చెప్పాను, అది గ్రామంలో చెరువు, గ్రామంలో చెరువుని నేనైతే మీకైతే సపోర్ట్ చేయలేను అని చెప్పి చెప్పాను. వాళ్ళ మాట నా దగ్గరికి వచ్చాడనే మాట నేను మీకు చెప్పపోయినా అది మీకు తెలియదు. నేను ఉన్న వాస్తవం మీకు చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఆ రోజు నుంచి నా దగ్గరికి రావడం మానేశారు. అదేవిధంగా అంతకుముందు కూడా డివై దాస్ గారు శాసనసభ్యుడిగా పనిచేశాడు, కల్పన గారు శాసనసభ్యురాలుగా పనిచేసింది. ఆవిడ తర్వాత నేను శాసనసభ్యుడిగా పనిచేశాను. నేను ఇప్పుడు శాసనసభ్యులు ఆయన వర్ల కుమార్ రాజా గారికి చెప్పేది పేదవాళ్ళకి న్యాయం చేయమని చెప్తాను. ఇది రాజకీయాలు మాత్రం చేయదలుచుకోలేదు. ఆయన కూడా ఈ లబ్ధిదారులకి న్యాయం చేస్తే తరతరాలు చెప్పుకుంటారు. మంచి అవగాహన ఉంది. అప్పుడు ఏవిఎస్ రెడ్డి గారు కలెక్టర్గా ఉన్నప్పుడు నూజివీడు మండలం ఒట్టుగుడిపాడు, అదేవిధంగా మా ఊరు సేరి నరసన్నపాలెం, ఘంటసాల, అదేవిధంగా ఈ ఊరు అంటే నేను ఇక్కడికి వచ్చినప్పుడే ఈ ముందడు స్కీమ్ ఉందని నాకు తెలుసు. వీళ్ళందరినీ ముందడుగని ఒక పథకం పెట్టి ఒట్టిగూడిపాడులోనేమో అక్కడ కొందరు పాడి గేదెల్ని డిఆర్డిఏ నుంచి లోన్గా ఇచ్చి వాళ్ళకి కొంత పొలం అలో హనుమాన్ జంక్షన్ దగ్గర సేరి నరసనపాలెంలో అక్కడ కూడా 10th class చదువుకున్న వాళ్ళని ఇంటర్వ్యూకి పిలిచి కోళ్ల ఫారాలు పెంచుకుని ఒక్కొక్కరికి 7 సెంట్లు స్థలం ఇచ్చి ఆ 7 సెంట్ల స్థలంలో 500 కోళ్లు పెంచుకుని ఆ పక్కన నివాసం ఉండి మీ జీవనాన్ని కొనసాగించమని చెప్పి ఆ రోజు మీరు ఎవరైతే ఇందాక చెప్పారు కదా నర్సయ్య గారు, ఆయన
ఆగస్టు సెప్టెంబర్ నెలలో మా గ్రామంలో ఒక టమకా వేయించి అన్ఎంప్లాయ్ స్కీమ్ కింద కొంతమందిని ఆర్డీఓ ఆఫీస్ గారికి రమ్మని పంపించారు. అప్పుడు ఇక్కడ ఉన్న ట్యాంకీ వాచరు ఆ టమకా వేసి మా చేత సంతకాలు వేయించుకొని ఇంటర్వ్యూకి పిలిచారు. అప్పుడు ఇంటర్వ్యూకి Machilipatnam IAS officer AVS Reddy గారు, ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ నర్సయ్య గారు, అప్పుడు ఆర్డీఓ గుడివాడ ఆర్డీఓ గారు అయినటువంటి కృష్ణయ్య గారు, వీళ్ళందరూ సమక్షంలో ఆర్డీఓ ఆఫీసులో ఇంటర్వ్యూ జరిపారు. అప్పుడు 100 మంది వెళ్ళాం. 100 మందిలో 21 మంది సభ్యుల్ని ఎన్నిక చేసుకున్నారు. అప్పుడు మా గ్రామం కొత్తగా వచ్చింది, పాములపాడు పెదమాలపల్లి గ్రామం. అదే టైంలో నాగదేశ్ ప్రెసిడెంట్ గారు, నాగదేశ్ కోటేశ్వరరావు గారు ప్రెసిడెంట్ గారు. వారు ఎక్కువగా దీంట్లో ఎక్కువ ఆసక్తి చూపి మా సభ్యులందరికీ ఇప్పుడు ఇచ్చిన 11 ఎకరాల 90 సెంటు భూమిని దగ్గరుండి కొలిపించి అప్పుడు జిల్లా జడ్పీసీ గారు గంటా కృష్ణమూర్తి గారండి, కోటేశ్వరరావు గారు కాదు, ఏవిఎస్ గారు వచ్చారు, ఆర్డీఓ గారు వచ్చారు, అట్లాగే కృష్ణ ఈ నర్సయ్య గారు వచ్చారు. వీళ్ళందరి సమక్షంలో మాకు భూమి కొలిపి శంకుస్థాపన చేసి 1982 ఆగస్టు ఫిబ్రవరి 15వ తారీఖున మమ్మల్ని ఆ భూమిలోకి ప్రవేశపెట్టారు. ఆ రోజు నుంచి మేము తవ్వుకుంటా కొంతమంది కూలీలు తీసుకొచ్చుకుని ఆ పని ప్రారంభించుకుంటూ చేసుకుంటూ ఉన్నాం. జూన్ నెల వచ్చేటప్పటికి దాసరి వెంకటలక్ష్మీకాంతం అనే మనిషి ఒక యజమాని ఈ భూమి నాదని మా మీద దావా వేసింది అయ్యా. అప్పుడు మేమందరం ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళాం. అయ్యా ఇట్లా మాకు నోటీసులు వచ్చినాయి, మరి ఈ నోటీసుల పరిస్థితి ఏంటంటే మేము ఇచ్చాం, మేము చూసుకుంటాం, కలెక్టర్ గారు మేము చూసుకుంటాం ఈ పరిస్థితి, మీరు వాటి మీద ఏ సంతకం ఆయన మాట మీద మేము ఆ నోటీసులు తీసుకోవాలి. వాళ్ళు నిజాయితీ పరులు అయినటువంటి ఆ ఆఫీసర్లు ఉండటం వల్ల వాళ్ళు ఉన్నంత వరకు మా మీదకి ఏ విధమైన మార్పు రాలా. వాళ్ళు ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారో ఈ దాసరి వెంకటలక్ష్మీకాంతం అనే రైతు 90లో వన్ సైడ్ డిగ్రీ పొందింది. అప్పుడు వన్ సైడ్ డిగ్రీ పొందిందని మళ్ళీ మేము లాయర్ గారిని పెట్టుకున్నాం. ముగ్గురు లాయర్ గారు చేసుకుంటూ వస్తూ ఉండగా 2010లో మళ్ళీ జూపూడి కృష్ణారావు అనే అతనికి అమ్మేశాడు. అమ్మేశాడని మేమన్నాం, ఆయన పవర్ పట్ట అని అంటున్నాడు.
2022లో ఆ పట్టా మీద వచ్చిన కాగితాలు సరిలేవని మన గుడివాడ సబ్ కోర్టు వారు 2022లో ఆ కేసును కొట్టేశారు. ఇప్పుడు మళ్ళా ఆ 2022 కాడి నుంచి ఆగి 2025లో ఏప్రిల్ నెలలో హైకోర్టుకి వెళ్ళి ఒక జీవో తీసుకొచ్చాడయ్యా. ఎప్పుడో 90లో గెలిచిన దాన్ని జీవో చూపించుకుంటూ ఈ భూమిలో మేమే ఉన్నాడు. అసలు ఆయన అమ్మేశాడు, ఈయనగా పౌర పట్టా రాశాడు. ఆయన హక్కుదారుడా, ఈయన హక్కుదారుడా అసలు ఇది ఈ భూమికి? అది మాకు తెలియాలి. రెండోది, అమ్మేసినోడికి హక్కు లేదు. మళ్ళీ 90లో తెచ్చిన జీవో ప్రకారం వచ్చి హైకోర్టు నుంచి తెచ్చి ఈ భూమిలోంచి మమ్మల్ని వైదొలిగితే ఎంఆర్ఓని సర్వేని తీసుకొచ్చి సర్వే చేయించి పోలీసు వారి సహాయంతో చేశాడయ్యా. అదే సంవత్సరం 2025 6వ నెలలో మేము హైకోర్టుకి వెళ్ళాం. 1961లో దస్తావేజులు చూపించాడు, 90లో డిగ్రీ పొందాడు. ఏ ఆధారం అయితే చూపించాడో ఆ ఆధారం ప్రకారం అతను ఆ చోట్లోకి వెళ్ళమన్నాడు. ఇప్పుడున్న ఎంఆర్ఓ కానీ, ఇప్పుడున్న ఎస్ఐలు కానీ, ఇప్పుడున్న పోలీసు వారు కానీ ఆ కాగితాలు పనికిరావన్నారు. హైకోర్టు వారు సింగిల్ బెంచ్ ఇచ్చిందాన్ని చీఫ్ జస్టిస్ గారు ఇచ్చిన అధికారాన్ని తోసిపుస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? అదే ఆయనకి అసలు ఆయనకి రెండు పత్తులు, ఆయనకి భూమి ఉంది, ఆ భూమి వదిలేసి మేము చక్కగా తవ్వుకున్న చెరువులోకి వచ్చి ఈ రకంగా చేస్తున్నాడు. ఆయన 10 ఎకరాల భూమి రెండు పత్తులు, 7 ఎకరాల 67 సెంటు ఒక పతి, 2 ఎకరాల 33 సెంటు ఒక పతి. 7 ఎకరాల 67 సెంటుకి మొదటి పతి అది, దానికి హద్దులు దక్షిణానికి వస్తే సూరపనేని అంజీ గారు, పడమరకు వస్తే నాగదేశ నక్షత్రం, తూర్పుకు వస్తే ఐవెల్ నరసింహారావు, ఉత్తరానికి వస్తే, తూర్పుకు వస్తే ఆయన రెండో పతి హద్దు, రెండో పతి 2 ఎకరాల 33 సెంటు.
టెన్షన్ పెట్టేసి వయసులు పెద్ద పెద్ద వయసులు అయిపోయినాయి. ఈయన పోరాటం చేశాడు నాగదేశి కరుణాకర్రావు గారు, పాప కరుణయ్య గారు. నిజంగా ఈ పోలీసులు ఒత్తిడి వల్ల ఆయన చనిపోయాడని చెప్పి నేను చెప్తా. ఇప్పుడు పోలీసులు వచ్చి స్వాధీనం చేసుకుంటానంటే ఆయన నిజంగా ఆ 3 రోజులకే చనిపోవడం నాకు తెలిస్తే నిజంగా కూడా వచ్చి పోరాటం చేసేవాడిని. దయచేసి పోలీసులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈయనకి ఎలాగో ఎస్ఐ గారికి అలవాటే, ఎక్కడో బందర్ నుంచి వస్తా ఒక ఎలమర్ర ఆయన ఈయన జీప్ కింద పడి చచ్చిపోయాడు. ఆ రోజున మా దగ్గరికి వస్తే సరే ఎందుకులే అన్యాయం చేయటం అని చెప్పి వాళ్ళతో కూడా మాట్లాడి మేమే సరి చేసాం. దయచేసి పేదవాళ్ళ జోలికి మాత్రం రావద్దు ఎస్ఐ గారు, దయచేసి మీకు చెప్తున్నా.
మీరు ఏదైనా చేస్తే న్యాయం చేయండి. కానీ ఇప్పుడు చెప్తున్నాను, మీరు హైకోర్టు ఏదో ఇచ్చిందని చెప్పి చెప్తున్నారు, మీరు ఏదో పెద్దవాళ్ళని భుజాన్ని వేసుకుని చేస్తే ఎస్ఐ గారైనా సిఐ గారైనా కంటెంప్ట్ కోర్టు ధిక్కరణ కేసు కింద మేము కోర్టుకు వెళ్తామని చెప్పి కూడా మనం చేస్తూ ఉన్నాం. కొంచెం సమయం ఇవ్వండి మాకు. ఈ లోపుగా రెవెన్యూ వారిని మేము సంప్రదించి దాన్ని సర్వే చేయించి ఎవరి స్థలం అయితే వాళ్ళు, ఇది 100% ఇది నాగాపురం 20 ముందడుగు లబ్ధిదారులది అని చెప్పి నేను కన్ఫామ్గా నమ్ముతా ఉన్నాను. ఆ రికార్డు ఉంది, తప్పకుండా అది సాధిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఎవ్వరు ఆవేశపడద్దు, దీనిని మనం సాధించాలి. గారు కానీ ఎస్ఐ గారు కానీ, ఎస్ఐ గారు మా ప్రభుత్వంలో కూడా పనిచేశాడు. విషయం అవగాహన చేసుకుని ముందుకెళ్ళాలి, అంతే తప్ప మీ ఇష్టం వచ్చినట్టు ఎవరో ఫోన్ చేసి, లేకపోతే దీని వెనకాల ఎవరున్నారో నాకు తెలుసు, ఎవరో ఫోన్ చేసి దీన్ని ఇచ్చేద్దామంటే ఎస్ఐ గారు ఆటలు సాగమని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఎప్పటికైనా పారుపూడి ఎస్ఐ గారు మనసు మార్చుకోండి. మనసు మార్చుకుని ఉన్న విషయాన్ని, మరి ఉన్న విషయాన్ని తెలుసుకుని పేదలకు న్యాయం చేయండి. కార్యాచరణ మనకి ఏంటంటే పోరాటం, మన దగ్గర నిజాయితీ ఉంది, మన దగ్గర సబ్జెక్ట్ ఉంది కాబట్టి పోరాటం చేద్దాం. దీనిలో మనం ఒకటే కోరుతా ఉన్నాం, కలెక్టర్ గారిని కలుస్తాం, కలెక్టర్ గారిని కలిసి ఒకటే రిక్వెస్ట్ చేస్తాం, వాళ్ళ పొలం వాళ్ళకి హక్కు ఉంటే వాళ్ళ పొలం మీరు చూపించుకోండి. ఇది ఊరు మధ్యలో ఉంది, నాకు తెలిసి ఈ రికార్డుల ప్రకారం ఇది గ్రామ కంటకం. ఆ గ్రామ కంఠం అంటే ప్రభుత్వ భూమి. ఈ ప్రభుత్వ భూమిని కాపాడాల్సిన బాధ్యత రెవెన్యూ అధికారులకు ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నారు. రెవెన్యూ అధికారులు దాన్ని సర్వే చేసి మాకు కూడా నోటీస్ ఇవ్వండి, మా లబ్ధిదారులు కూడా 21 మందికి నోటీస్ ఇవ్వండి. ఆ నోటీస్ ఇచ్చి ఎవరు వాళ్ళ పొలం వాళ్ళకుంటే వాళ్ళకి విడగొట్టండి, అంతే తప్ప ఈ పొలం నాదని కోర్టులో ఏదో ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించి ముందుకెళ్తే మాత్రం దీన్ని పోరాటం చివరి వరకు తీసుకెళ్తామని కూడా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా అధికారులు లేకపోతే కోర్టు ధిక్కరణ కేసు వేసి ఎప్పుడు కూడా న్యాయం గెలుస్తుంది. మనకి కోర్టు మీద నమ్మకం ఉంది, కోర్టు తీర్పుని ఎక్కడ కూడా మనం తప్పు పట్టట్లేదు. ఈరోజు కూడా చెప్తా ఉన్నాం, కోర్టు తీర్పుని ఎక్కడ కూడా తప్పు పట్టట్లేదు. కానీ ఇందులో మనకి న్యాయం ఉంది. వాళ్ళ పొలం వాళ్ళకి ఇమ్మన్నారు తప్ప మీ పొలాన్ని వాళ్ళకి ఇమ్మని చెప్పి చెప్పలేదు. ఈ విధంగా రేపొద్దున కలెక్టర్ గారు టైం తీసుకుని, ఆ కలెక్టర్ గారు ఎక్కడో ట్రైనింగ్కి వెళ్ళారంట, రేపు కానీ ఎల్లుండి కానీ ఎప్పుడు టైం ఇస్తే అప్పుడు మనందరం వెళ్ళి ఈ విషయాన్ని గుర్తించి మాది సర్వే చేసి మా పొలాన్ని మాకు అప్పచెప్పండి.
నాయుడు గారి దగ్గరికి వెళ్ళి మీరు మేము కోర్టు ఆర్డర్ ఇచ్చాం కాబట్టి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, వీళ్ళందరికీ మీరు ఇవ్వండి, మేము చూసుకుంటాం తర్వాత అన్నారు. కానీ ఇందులో మా ఎమ్మెల్యే గారు ఆలోచించి మాకు అండగా నిలబడుతున్నారు. ఈ చెరువుని మీకు అప్పు చెప్పే వరకు మీరు ఎటువంటి నేను వెనక్కి తిరగనని ఆయన మాకు చెప్పడం జరిగింది. అయితే ఆయనకు మా ధన్యవాదాలు. ఎందుకంటే ఆమె కూడా వాళ్ళ అమ్మగారికి కూడా ఈ ముందు స్కీమ్ కింద 10 సెంట్లు స్థలం ఇచ్చారని ఆయన ఇప్పుడు నాతో చెప్పారు. అయితే మా కొరకు ఆయన కృషి తీసుకున్నందుకు ఆయనకు మా ధన్యవాదాలు చెల్లించుకుంటూ మా తరఫున ఇలాంటి కార్యక్రమానికి ఏర్పాటు చేసిన అనిల్ కుమార్ వందనాలు.
ఆ స్కీమ్లో అక్కడ చేరాం. నాకు కొంచెం అందుకు అవగాహన ఉంది. ఆ తర్వాత కొన్నాళ్ళకి 500 కోళ్లతో మెయింటెనెన్స్ సరిపోకో లేకపోతే ఇట్లాగా రకరకాల ఇబ్బందులతో ఆ పథకం అక్కడికి ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత అది ఈరోజు బ్రహ్మాండమైనటువంటి రేట్లు పెరిగినాయి. అక్కడ మేము అదే షెడ్లో మేము ఈరోజు ఇల్లు కట్టుకుని ఉంటా ఉన్నాం. అదే షెడ్లో ఇల్లు కట్టుకుంటా ఉన్నాం. అంటే ఏవిఎస్ రెడ్డి గారు చూపించినటువంటి దారి, అక్కడ అన్ని సామాజిక వర్గాలు ఉన్నారు. 40 మంది అక్కడికి ఆ ఊరు ఒక ఏర్పడింది ఈరోజు. అదే ఊరు నుంచి కైలే అనిల్ కుమార్ ఎమ్మెల్యే అయ్యాడు. ఇప్పుడే నేను మా ఊరు నుంచి వస్తా ఉన్నా. ఆ ఊరు ముగ్గురు అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్నారు. నాకు తెలిసి ఈ ఊర్లో మన ఆవిడ అంగన్వాడీ టీచర్ గారు వాళ్ళ చెల్లి కొడుకు కూడా అమెరికాలో ఉన్నాడు. వాళ్ళు కూడా మా ఊరోళ్ళే. ఆ టీచర్స్ ఉన్నారు, బ్రహ్మాండంగా అందరూ కూడా సెటిల్ అయ్యారు. అది ఆ రోజు ఏవిఎస్ రెడ్డి గారు చూపించిన దారిని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అది కోళ్ళ ఫారాలు పెట్టారు. అదేవిధంగా ఈ నాగాపురంలో కూడా మిమ్మల్ని లబ్ధిదారులుగా ఎంపిక చేసి ఈ పొలాన్ని అప్పచెప్పి, కానీ మీకు ఏ రోజు మనశ్శాంతి లేదనేది నాకు అర్థమవుతోంది.
వారి ఎజెండా జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా.